Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ముప్పై ఒకటవ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ దేశము ఫెర్మ్ న్యూక్లియర్ పవర్డ్ సబ్మరైన్ను ప్రారంభించింది? Correct answer Russia. Russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ముర్మాన్స్క్ నుండి project eight hundred eighty five M Yasen class అణుశక్తితో నడిచే జలాంతర్గామి అయిన ఫెర్మ్ను ప్రారంభించారు. ఫెర్మ్ అనేది యాసెన్ ఎం తరగతి యొక్క నాలుగవ తరం అణుశక్తితో నడిచే జలాంతర్గామి. యూరల్స్లోని ఫెర్మ్ నగరం పేరు మీద పేరు పెట్టబడిన ఇది యాసెన్ లేదా యాసెన్ ఎం సిరీస్లో ఆరవ నౌక. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆరవ బిమ్స్టెక్ సమ్మిట్కు ఆతిథ్యం ఇచ్చే దేశం ఏది? Correct answer Thailand. భారత ప్రధానమంత్రి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మూడు నుండి నాలుగు వరకు థాయిలాండ్లోని బ్యాంకాక్లో జరిగే ఆరవ Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation Summit కోసం వెళతారు. ఆయన థాయిలాండ్ ప్రధానమంత్రితో కూడా చర్చలు జరుపుతారు. ఆరవ బిమ్స్టెక్ సమ్మిట్ యొక్క థీమ్ బిమ్స్టెక్ ప్రోస్పరస్, రెసిలెంట్ మరియు ఓపెన్. రెండు వేల పంతొమ్మిది నవంబర్లో అయిన థాయిలాండ్లో జరిగిన అసోసియేషన్ ఆఫ్ ఆగ్నేయాసియా నేషన్ మరియు తూర్పు ఆసియా సమ్మిట్లకు హాజరయ్యారు. భారతదేశం మరియు థాయిలాండ్ బలమైన చారిత్రక, సాంస్కృతిక మరియు మతపరమైన సంబంధాలను పంచుకుంటాయి. బిమ్స్టెక్ దక్షిణ మరియు ఆగ్నేయాసియాలకు కలుపుతుంది, ప్రాంతీయ పురోగతిని ప్రోత్సహిస్తుంది. బిమ్స్టెక్ సభ్యులలో బంగ్లాదేశ్, భూటాన్, భారతదేశం, నేపాల్, శ్రీలంక, మయన్మార్ మరియు థాయిలాండ్లు ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. వార్తల్లో కనిపించే స్కార్బరో షోల్ ఏ సముద్రంలో ఉంది? కరెక్ట్ ఆన్సర్ దక్షిణ చైనా సముద్రం. చైనా ఇటీవల దక్షిణ చైనా సముద్రంలోని స్కార్బరో షోల్ సమీపంలో రెండు దీర్ఘశ్రేణి హెచ్ సిక్స్ బాంబర్లను మోహరించి సార్వభౌమత్వాన్ని నొక్కి చెప్పింది. స్కార్బరో షోల్ స్కార్బరో రీఫ్ అని కూడా పిలుస్తారు. ఇది తూర్పు దక్షిణ చైనా సముద్రంలో ఉన్న ఒక పగడపు దీవి. ఇది ఫిలిప్పీన్స్లోని లూజోన్కు పశ్చిమాన రెండు వందల ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంది మరియు ఈ ప్రాంతంలో అతిపెద్ద దీవి. ఈ దీవి అత్యధిక ఆటుపోట్లతో మునిగిపోతుంది. సముద్ర మట్టానికి పైన కొన్ని రాళ్ళు మాత్రమే కనిపిస్తాయి. ఇది విలువైన సముద్ర జీవులతో కూడిన గొప్ప ఫిషింగ్ గ్రౌండ్.
నెక్స్ట్ వన్ చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు మయన్మార్ భూకంపానికి ప్రతిస్పందనగా భారతదేశం ఇటీవల ప్రారంభించిన ఆపరేషన్ పేరు ఏమిటి? Correct answer operation Brahma. మయన్మార్లో భూకంప బాధితులకు సహాయం చేయడానికి భారత ప్రభుత్వం ఆపరేషన్ బ్రహ్మను ప్రారంభించింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిదిన మయన్మార్ను ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో భూకంపం తాకింది. దీని వలన కనీసం వెయ్యి మంది మరణించారు. యునైటెడ్ స్టేట్స్ జియోగ్రాఫ్ జియోలాజికల్ సర్వే ప్రకారం పదివేల మందికి పైగా మరణించినట్లు అనుమానిస్తున్నారు. సైబర్హుడ్ ఫస్ట్ పాలసీ మరియు మానవత సహాయం మరియు విపత్తు సహాయం చట్టం చట్టం కింద భారతదేశం ఉత్తరప్రదేశ్లోని హిండన్ వైమానిక దళం స్టేషన్ నుండి రెండు భారత వైమానిక దళ సి వన్ థర్టీ జే విమానాలను పంపింది. భారత నావికా దళం యాభై టన్నుల సహాయ సామగ్రిని మోసుకెళ్లే నాలుగు నౌకలను సిద్ధం చేసింది. అనేక ప్రభావిత ప్రాంతాలు జాతీయ సాయుధ సంస్థల నియంత్రణలో ఉన్నందున భారతదేశం మయన్మార్ ప్రభుత్వం ద్వారా సహాయం చర్యలను సమన్వయం చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. పర్యావరణం రెండు వేల ఇరవై ఐదుపై జాతీయ సమావేశం ఎక్కడ జరిగింది? Correct answer New Delhi. అధ్యక్షురాలు ద్రౌపది ముర్ము మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున న్యూఢిల్లీలోని విజ్ఞాన భవన్లో జాతీయ పర్యావరణ సదస్సు రెండు వేల ఇరవై ఐదును ప్రారంభించారు. ఈ రెండు రోజుల సమావేశం మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదున ముగుస్తుంది. దీనిని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిర్వహించింది. ఈ సమావేశం పర్యావరణ చట్టాలు మరియు వాటి అమలుపై దృష్టి పెడుతుంది. సహకారాన్ని పెంపొందించడం, అవగాహన పెంచడం మరియు స్థిరమైన పర్యావరణ నిర్వహణను ప్రోత్సహించడం దీని లక్ష్యము. నెక్స్ట్ వన్ చూద్దాం. బాలిస్టిక్ క్షిపణుల నుండి మౌలిక సదుపాయాలను రక్షించడానికి ఏ సంస్థ ఫ్రేమ్వర్క్ను అభివృద్ధి చేసింది? Correct answer I I T Madras. Ballistic క్షిపణి ముప్పుల నుండి కీలకమైన మౌలిక సదుపాయాల రక్షణను పెంపొ పెంచడానికి ఐఐటి మద్రాస్ పరిశోధకులు ఒక ఫ్రేమ్వర్క్ను అభివృద్ధి చేశారు. రీన్ఫోర్స్ కాంక్రీట్ ప్యానల్ బాలిస్టిక్ నిరోధకతను మెరుగుపరచడానికి ఈ ఫ్రేమ్వర్క్ డిజైనర్లకు సహాయపడుతుంది. ఈ పరిశోధనలు రిలయబిలిటీ ఇంజనీరింగ్ సిస్టమ్ సేఫ్టీ జర్నల్లో ప్రచురించబడ్డాయి. ఆర్సీపై క్షిపణి ప్రభావాలను అధ్యయనం చేయడానికి పరిశోధకులు గణన అనుక అనుకరణను ఉపయోగించారు. ఆర్సీని సైనిక బంకర్లు, అణు విద్యుత్ భవనాలు, వంతెనలు మరియు రన్వేలలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ చూద్దాం. వార్తల్లో కనిపించిన బంగాస్ లోయ ఏ రాష్ట్రము లేదా కేంద్రపాలిత ప్రాంతంలో ఉంది? కరెక్ట్ ఆన్సర్ జమ్మూ మరియు కాశ్మీర్.
జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వము బంగాస్ లోయను పర్యావరణ పర్యాటక గమ్యస్థానంగా ప్రోత్సహించడానికి కొత్త నియమాలను ప్రకటించింది. బంగాస్ లోయ ట్రాన్స్ హిమాలయన్ ప్రాంతంలో ఉంది మరియు శంఖాకార అడవులతో కూడిన ప్రత్యేకమైన పర్వత మరియు గడ్డి భూములను కలిగి ఉంది. ఇది జమ్మూ కాశ్మీర్లోని కుప్వారా జిల్లాలో సముద్ర మట్టానికి పదివేల అడుగులు ఎత్తులో ఉంది. ఈ లోయ మూడు వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది మరియు బోధ్ బంగాస్ మరియు లోకూట్ బంగాస్ ఉన్నాయి. ఇది రాజ్వర్, మావర్, సామస్బరి, దుజ్లంగున్, చౌకుబాల్ మరియు కర్ణ గులికల గులిలతో చుట్టుముట్టబడి పచ్చిక భూములు మరియు ప్రవహించే ప్రవాహంతో ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఫీఫా ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరు నుండి ఏ దేశాలు మినహాయించబడ్డాయి? Correct answer Pakistan, Russia, Congo. వివిధ సమస్యల కారణంగా పాకిస్తాన్, రష్యా మరియు కాంగో దేశాలు రెండు వేల ఇరవై ఆరు ఫీఫా ప్రపంచ కప్ నుండి మినహాయించబడ్డాయి. న్యాయమైన ఎన్నికల కోసం సవరించిన ఫుట్బాల్ సమైక్య రాజ్యాంగాన్ని అమలు చేయడంలో విఫలమైనందున పాకిస్తాన్ను సస్పెండ్ చేశారు. మౌలిక రాజకీయ ఆంక్షల కారణంగా రష్యా బహిష్కరణను ఎదుర్కొంది. ఫుట్బాల్ పరిపాలనలో మూడవ పక్షం జోక్యం కారణంగా కాంగో అనర్హతకు గురైంది. రెండు వేల ఇరవై ఆరు ఫీఫా ప్రపంచ కప్లో నలభై ఎనిమిది జట్లు పాల్గొంటాయి, కానీ ఈ దేశాలు పాల్గొనవు. ప్రపంచ క్రీడలలో పాలన, న్యాయమైన ఆట మరియు అంతర్జాతీయ సంబంధాల ప్రాముఖ్యతను ఈ నిర్ణయం హైలైట్ చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. చాప్చర్ కూట్ పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? Correct answer Mizoram. Assam Rifles మిజోరంలోని చాంపాయిలోని స్థానికులతో కలిసి చాప్చర్ కూట్ పండుగను జరుపుకుంది. ఈ కార్యక్రమం సమాజంలో ఐక్యత, సంస్కృతి సామరస్యం మరియు సాంప్రదాయ గర్వాన్ని పెంపొందించింది. గూమ్ సాగు కోసం అడవులను నరికివేయడం ద్వారా గుర్తించిన వసంత ఉత్సవాల్లో స్థానికులు రంగురంగుల దుస్తులు ధరించి జానపద నృత్యాలు మరియు పాటలలో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం మార్చిలో జరుపుకునే చాప్కూట్ విభిన్న సమూహాన్ని ఆకర్షించింది. మిజో సమూహం యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని ఒక రోజంతా వేడుకగా హైలైట్ చేసింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఫిలిబిత్ టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Uttar Pradesh. ఉత్తరప్రదేశ్లోని ఫిలిబిత్ టైగర్ రిజర్వ్ నేపాల్ నుండి వచ్చే ఖడ్గ మృగాలకు కొత్త అభయారణ్యంగా మారనుంది. పీటీఆర్ ఉత్తరప్రదేశ్లో ఉంది. గోమతి నది పీటీఆర్ నుండి ఉద్భవించింది. శారద, చోకా మరియు మాలా కన్నోట్ వంటి ఇతర నదులు దాని గుండా ప్రవహిస్తాయి. ఈ రిజర్వ్లోని సాల్ అడవులు, పొడవైన గడ్డి భూములు మరియు ఆవర్తన వరదల ద్వారా నిర్వహించబడే చిత్ర నేలలు ఉన్నాయి. ఇరవై రెండు కిలోమీటర్ల పొడవైన శారదా సాగర్ ఆనకట్టు దాని సరిహద్దును సూచిస్తుంది. ఇది పొడి టేకు అడవులు మరియు వింధ్య పర్వత నేలల మిశ్రమాన్ని కలిగి ఉన్న పొడి మరియు వేడి వాతావరణాన్ని కలిగి ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.